కాంచన అంటుంది, ఏంటి విశ్వనాథం ఏదో శుభవార్త అని చెప్పి అన్నావు, ఏంటది అని చెప్పి అనగానే, అవును చాలా పెద్ద శుభవార్త, ఆనంద ఫోన్ చేసింది, ఇప్పటి వరకు ఆ ఇంటి నుంచి ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉన్నాను, చాలా టెన్షన్ వేసింది మనసులో అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే, అవునండి చాలా కంగారుగా ఉంది నాకు కూడా, ఏమన్నా చెప్పండి ఆనంద అని చెప్పి అంటూ ఉంటుంది గీత కూడా. ఇక ఆ ఇంట్లో ఉన్న పెద్దావిడ అంటే ఇటు విశ్వనాథానికి అత్తయ్య గారు ఇలా అంటూ ఉంటారు, ఇంతకీ ఏమన్నారు ఆవిడ చెప్పు అని చెప్పి అనగానే అప్పుడు విశ్వనాథ అంటారు, అది అనన్య చేసిన దానికి ఆనందకు కూడా బాధగానే ఉంది, కానీ అనన్య చేసిన పనికి మన శరణ్యకి ఎందుకు పనిష్మెంట్ ఇవ్వాలి, అందుకే అనుకున్నట్టుగా శరణ్యకి దర్శన్కి పెళ్లి జరిపించేద్దాము, ఇక రేపు అమ్మాయికి చీర పెట్టాలి కదా, ఎల్లుండి పసుపు దంచే ఫంక్షన్ ఇదంతా స్టార్ట్ అవుతుంది కదా, ఇక మా తరపున మేమందరం మీ ఇంటికి వచ్చి ఇక చీర పెడతాము అని చెప్పి ఆనంద చెప్పింది అని చెప్పి విశ్వనాథం చెప్తారు. గీత ఆనందంతో ఇలా అంటుంది, అమ్మయ్య ఆవిడ చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు, అసలు ఈ అనన్య చేసిన పనికి శరణ్య జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందో అని చెప్పి చాలా అంటే చాలా కంగారు పడ్డాను మనసులో, కానీ నిజంగా ఆవిడ మనసు చాలా గొప్పది, అందుకే మన శరణ్య నిజంగా చాలా అదృష్టవంతురాలు, ఎవ్వరు ఎలాంటి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా శరణ్య అదృష్టాన్ని ఎవ్వరు కూడా పాడు చేయలేకపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది గీత. ఇక గీత అలా అంటూ ఉంటే అనన్యకి చాలా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది లోపల, కానీ పైకి మాత్రం నవ్వు మొహం పెడుతుంది. కాంచన అందుకొని ఆవిడ ఇలాగే ఫోన్ చేసి ఇలాగే చెప్తుందని నాకు ఎప్పుడో తెలుసు, అంటే అనన్య చిన్న పిల్ల ఏదో తెలిసి తెలియని తనతోని అలా తప్పు చేసింది, ఎందుకులే అని చెప్పి వదిలేసి ఉండొచ్చు, ఇక అందుకే శరణ్య పెళ్లి చేద్దాము అని చెప్పి అనింది. సరే శరణ్య పెళ్ళికైతే ఏ డోకా లేదు అని తెలిసిపోయింది కదా, మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఈ అమ్మాయికి ఎప్పుడు చూసేది, ఎప్పుడు పెళ్ళి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడు విశ్వనాథం తన విషయం పక్కన పెట్టేసి ముందు ఈ పెళ్లి జరిపిద్దాం కాంచన అనగానే అప్పుడు కాంచన ఈ పెళ్లి పక్కన పెట్టేదేంటి, అప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న పెద్దవాడు అంటుంది, ఏంటి ఆ అమ్మాయి చేసిన పనికి ఇక ఈ పెళ్లి కూడా ఆపేసుకుని కూర్చుందామా ఏంటి, ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అనగానే అది కాదు పిన్ని గారు అని చెప్పి కాంచన అంటుంది. ఇక అప్పుడు విశ్వనాథం ఇంకా ఆపుతావా కాంచన అని చెప్పి అనన్య దగ్గరికి వచ్చి, అమ్మ అనన్య ఒకసారి అదృష్టం వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చింది, కానీ అప్పుడు సరిగ్గా ఉండుంటే ఇద్దరు పెళ్ళిళ్ళు ఒకే ముహూర్తానికి జరిగిపోయి ఉండేవి, కానీ అలా జరగలేదు, నేను నిన్నేమీ నిందించట్లేదమ్మా, కానీ మళ్ళీ అనుకున్న ప్రకారం నీకు మంచి మ్యాచ్ రావాలంటే కొంచెం సమయం పడుతుంది కదా, దానికోసం వెయిట్ చేయాలి మనం, ఈలోపు ఎటైనా మన శరణ్య నీ చెల్లెలు కదా, ఈలోపు తన పెళ్ళి కానిచ్చే, ఆ తర్వాత నేను ఒక మంచి సంబంధం తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తానమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే, ఏంది నువ్వు గొప్ప సంబంధం తీసుకొస్తావా, నీ రేంజ్ ఏంటి, తనకి ఎలాంటి సంబంధం తీసుకొస్తావు నాకు తెలీదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అనన్య అందుకొని, మా చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ఏ విషయంలో కూడా లోటు చేయలేదు, ఈ విషయంలో కూడా ఎలాంటి లోటు చేయరని నాకు మా నాన్నకి మీద చాలా నమ్మకం ఉంది, మధ్యలో నువ్వు మాత్రం ఏం మాట్లాడకు, అది కాదమ్మీ అని చెప్పి కాంచన అంటూ ఉంటే మాట్లాడద్దని చెప్పానా నాన్న, నాకు పూర్తి నమ్మకం ఉంది, ఆవిడ ఎలా అనుకుంటే అలా, నువ్వు ఎలా అనుకుంటే అలా, ముందైతే చెల్లి పెళ్ళైతే కానిచ్చేద్దాము అని చెప్పి అనన్య కూడా అంటుంది. ఇదేంది ఇది ఇట్లా మాట్లాడుతుంది అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య కాఫీ తాగుతూ లాన్లో కూర్చుని ఉంటే ఇక కాంచన వచ్చి, ఏందమ్మీ నీకు పిచ్చి కానీ ఎక్కిందా ఏంటి, వాళ్ళు శరణ్య పెళ్లి పనిలో ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటే కాదు అది ఇదని చెప్పి మాట్లాడకుండా మీ ఇష్టం మీ ఇష్టం అని చెప్పి అంటావేంటి, అప్పటికి నేను అడ్డుపడ్డాను, అయినా కూడా నన్ను ఆగమన్నావు అని చెప్పి కాంచన అంటుంది. అప్పుడు అనన్య, నేను దెబ్బ కొట్టడానికే ఇదంతా చేశాను, అందుకే నీకు నాకు తేడా చాలా ఉంది అని చెప్పేది, దెబ్బ కొట్టడానికా అని చెప్పి కాంచన అంటూ ఉంటే, అవును ఇప్పుడు నేను ఎంత అలా చేసి ఎంత గొడవ పెట్టి గీ పెట్టినా కూడా ఈ పెళ్ళి ఆగను కాక ఆగదు, ఇక నేను చెడ్డవడం తప్ప ఏమీ లేదు, అందుకే నేను మంచిగానే ఉంటూ నటిస్తాను, అందరి దృష్టిలో నేను మంచిగానే ఉండాలి, కానీ సరైన పెళ్ళి జరగకూడదు అని చెప్పి అనగానే, మరి ఎట్లా అమ్మి ఏం చేయబోతున్నావు అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడు ఇక అనన్య అంటుంది, అదే ఆ రోజు ఆనంద ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన నగ మనతో వచ్చేసింది కదా, ఇక టైం వచ్చినప్పుడు దాన్ని వాడతాను అని చెప్పి నీ దగ్గర పెట్టుకున్నావు కదా ఆ నగని అనగానే, అవును నా దగ్గరే ఉంది అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడు అనన్య, ఆ నగని అడ్డు పెట్టుకొని నేను ఈ శరణ్య పెళ్ళి ఆపబోతున్నాను, ఇక నేను ఏం చేయబోతున్నాను ఆ నగతోని, ఎలా ఈ పెళ్ళి ఆపబోతున్నాను అని ఇక అంత ప్లాన్ మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ ప్లాన్ అంతా కూడా మనకు వినిపించదు. నాకు పెళ్లి చేయకుండా వాళ్ళ కూతురికి పెళ్లి చేస్తారా, ఎలా పెళ్లి జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి అనన్య అంటుంది. నేను ఏ ఇంటి కోడలుగా పనికిరాను అని చెప్పి నన్ను అందరి ముందు ఇన్సల్ట్ చేసింది, అలాగే మా అమ్మ కూడా కొట్టింది. ఇక నేను కొట్టే దెబ్బకి కొందరి జీవితాలు అన్యాయం అయిపోతాయి, కొందరికి గుణపాఠం అవుతుంది, ఒకే ఒక దెబ్బ అందరికీ గుణపాఠం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఇక అనన్య తన ప్లాన్ ఇదంతా చెప్పగానే ఇక కాంచన, మాయమ్మే మాయమ్మే అన్నీ నీకు నా బుద్ధులే వచ్చాయి, బుద్ధులు పెంపకాన్ని బట్టి రావంట, రక్తం బట్టి వస్తాయంట, నీకు అన్నీ నా పొలికలే. ఆ తర్వాత ఇక అనన్య లోపలికి వెళ్ళి ఇక లోపలేమో గీత ఏవో బట్టలు మడతేస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మ అమ్మ అది మనకి 2 రోజుల తర్వాత ఎటు పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి కదా, మన దగ్గర పాత నగలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం మెరుగు పెట్టిద్దాము, ఎందుకంటే ఆనంద ఆంటీ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు, మనం కొంతలో కొంతైనా బాగా కనిపించాలి కదా, కొంచెం మెరుగు పెట్టిస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనగానే, ఎందుకే ఇప్పుడు అని చెప్పి అంటూ ఉంటుంది గీత. అబ్బా అమ్మ మెరుగు పెట్టిస్తే బాగుంటుందమ్మా అనగానే, సరే అయితే నాన్నతో చెప్తాను అని గీత అంటుంది. ఈ మాత్రం దానికి నాన్న దాకా ఎందుకమ్మా, నాకు తెలిసిన సేటు ఉన్నారు, ఇంటికి పిలిపిస్తాను, మెరుగు పెడతారు, ఏ ఓకేనా అని చెప్పి అనగానే సరేలే అని చెప్పి అంటుంది గీత. పెళ్లి పెళ్లి చాలా గ్రాండ్గా చేయాలి అని చెప్పి అక్కడి నుంచి అనన్య వెళ్ళిపోతూ ఉంటే ఇక వీళ్ళ మాటలు వింటూనే ఉంటుందన్నమాట కాంచన చోవేసుకొని. ఇక ఒక నిమిషం ఆగమ్మా అనన్య అని చెప్పి ఆపుతుంది గీత. ఇటు అనన్య టెన్షన్ పడుతుంది, ఏంటి కొంపతీసి అమ్మగాని మా మాటలు వినేసిందా అని చెప్పి ఇటు అనన్య టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇటు పక్క కాంచన కూడా కొంపతీసి మా మాటలు వినేసిందా ఏంటి గీత అని చెప్పి తను కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఇటు గీత వాళ్ళ కూతురు అనన్య దగ్గరికి వచ్చి బుగ్గలు ఇలా పట్టుకొని, ఎందుకు ఇలా చేసావే, అసలు ఆ రోజు నువ్వు ఆ తప్పు పని చేయకుండా ఉంటే నీకు కూడా ఈ పాటికి మంచిగా బాగుండేది, ఆ మ్యాచ్ సెట్ అయిపోయేది, ఇక నీకు కూడా సేమ్ ముహూర్తానికే పెళ్లి జరిపించేసేవాళ్ళం, పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయేవి అని చెప్పి అనగానే అప్పుడు అనన్య అంటుంది, అబ్బా అమ్మ ఆ మాటలన్నీ ఇప్పుడు వదిలేసేసేయి, అయిపోయింది అది అయిపోయింది, ఎప్పుడు ఎవరితో ఏ పెళ్లి జరగాలని ఉంటే వాళ్ళతో జరుగుతుంది అంతే, మనం అనుకుంటే అవుతుందా ఏంటి, మనం చెల్లి పెళ్లి మాత్రం చాలా గ్రాండ్గా చేయాలి ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి అనన్య వెళ్ళిపోతుంది. ఇక కాంచన కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గీత అనుకుంటుంది, భగవంతుడా ఆనంద గారు ఎలాగో నా పెద్ద కూతురుని క్షమించి సరే నేను తన ఇంటి కోడలుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు, ఎలాగోలాగా నా పెద్ద కూతురు కూడా మంచి సంబంధం వచ్చేలాగా నువ్వే చేయి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. పక్క ఆనంద ఇంట్లో చూపిస్తారు. అక్కడ హాల్లో ఆనంద, లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, అలాగే ఇటు పనిగా చేయడానికి వచ్చింది కదా ప్రీతి, అటు లీలావతి దగ్గరే ఉంటుంది. అలాగే సత్తిపండు కూడా ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద అంటుంది, అవును బావగారు ఇది పెళ్లి మండపం అదంతా బుక్ చేశారా అని చెప్పి అనగానే ఇక సత్తిపండు అందుకొని అంతా నేను దగ్గర నుండి చూస్తున్నాను పెద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటే వీడు ఎంత బాగా చేస్తున్నాడు మేమంతా చూస్తూనే ఉన్నాము అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత లీలావతి అంటుంది, అది విశ్వనాథం వాళ్ళ ఇంటికైనా సరే నీకు చీర ఇవ్వడానికైనా వెళ్తున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే అవునక్క అని చెప్పి ఆనంద అంటుంది. ఆ తర్వాత ఆనంద దర్శన్ దర్శన్ అని చెప్పి పిలవగానే దర్శన్ రెడీ అయ్యి వస్తాడు. ఆ తర్వాత అక్కడున్న సత్తిపండు ఏంటల్లుడు ఇంత నార్మల్గా రెడీ అయ్యావు అని చెప్పి అనగానే అప్పుడు దర్శన్ నేనేమన్నా అప్పుడే పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నానా, తాళి కట్టడానికి లేదు కదా, అందుకే సింపుల్గానే రెడీ అయ్యాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఈ లోపల దర్శన్ వాళ్ళ చెల్లి అమ్మా నేను కూడా రెడీ వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే ఏంటమ్మా ఇలా రెడీ అయ్యావు అని చెప్పి అంటుందన్నమాట లీలావతి. ఏ బాగానే ఉందిగా నా డ్రెస్ అని చెప్పి వాళ్ళ కూతురు అంటూ ఉంటే అప్పుడు అంటుంది ఆనంద, నీ డ్రెస్ గురించి కాదు పెద్దమ్మ అనింది, నీ జడ గురించి అనగానే లూజ్ హెయిర్ బాగుంటుంది కదా ఏముంది ఇందులో అనగానే లూజ్ హెయిర్ అమ్మాయిలకి అంత సెట్ కాదు, అంటే ఆడపిల్ల పాపిడి తీసి జడ వేస్తేనే అందం, దానికి కూడా ఒక లాజిక్ ఉంటుంది అనగానే ఏంటి పాపిడికి పాయలకి కూడా ఉంటుందా అని చెప్పి వాళ్ళ కూతురు అంటూ ఉంటే ఉంటుంది, మధ్యలో పాపిడి తీసి అటు ఇటు దూతే ఏంటి తెలుసా, అటు ఇటు అనేది ఏంటంటే అటు పుట్టినిల్లు ఇటు మెట్టినిల్లు. ఇక జడలో ఎన్ని పాయలు ఉంటాయి? 3 పాయలు ఉంటాయి. 3 పాయలంటే 3 గుణాలు. ఆ మూడు గుణాలు ఏంటి? ఒకరు నార్మల్గా ఉంటారు, ఒకరికి కోపం ఎక్కువగా ఉంటుంది, కొంతమంది ఏమో మిక్స్డ్గా ఉంటారు. ఇక ఇలా 3 పాయలంటే 3 గుణాలు అనమాట. ఇక నీ జడలో అలాగా ఎంతమంది ఉన్నట్టు అలా చాలామంది మిక్స్డ్ గుణాలతోని ఉంటారు. ఈ లోకంలో ఎంతమంది ఎన్ని గుణాలతో ఉంటారు, అలా అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఉంటే నీ జడలో పాయలాగా అంతా అందరినీ కలుపుకొని ఆడపిల్ల అలా ఉండాలి అని అర్థం. అమ్మో జడలో ఇంత సెంటిమెంట్ ఇంత ఉందా అని చెప్పి వాళ్ళ అమ్మాయి ఆనంద వాళ్ళ అమ్మాయి అంటూ ఉంటుంది. సరే మరి దాని ఇంపార్టెన్స్ తెలుసుకున్నావు కదా, వెళ్ళి జడ వేసుకురా అనగానే అలాగే అమ్మా అని చెప్పి వాళ్ళ కూతురు లోపలికి వెళ్తుంది. మరో పక్క ఇటు శరణ్యని చూపిస్తారు. ఇక శరణ్య ఏమో అద్దంలో చూసుకుంటూ తన మెడలో ఉన్న నగలు అంటే నార్మల్ చైన్, అలాగే తన ఉంగరము, అలాగే ఇక బ్రేస్లెట్ అవి తీసి వాచ్ అన్ని తీసి అక్కడ పెడుతుంది. ఇక అప్పుడే రూమ్లోకి వస్తుందన్నమాట అనన్య. ఏంటి శరణ్య ఇంకా ఇలాగే ఉన్నావు, ఆంటీ వాళ్ళు వచ్చే టైం అయింది, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అనగానే అలాగే అక్క అని చెప్పి ఇక శరణ్య బాత్రూంలోకి వెళ్తుందన్నమాట ఫేస్ వాష్ అదంతా చేసుకోవడానికి. ఇక అప్పుడే కాంచన వచ్చి ఏందమ్మి ఏదో చేస్తానన్నావు, ఏంటి సైలెంట్గా ఉన్నావు అనగానే ఇదిగో ఈ నగల కోసం ఇప్పుడు కాసేపట్లో సేటు వస్తాడు నగలు మెరుగు పెట్టడానికి, ఈ నగలు కూడా వాటితో పాటు మెరుగు పెడతాడు అనగానే ఏముంది ఆయన వచ్చి నగలు మెరుగు పెట్టి వెళ్ళిపోతాడు, ఆనంద వచ్చి చీర ఇచ్చి వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఏముంది నువ్వు చేయడానికి అని చెప్పి కాంచన అంటూ ఉంటే నువ్వే చూస్తావుగా అని చెప్పి ఇక అక్కడ సరే ఆ నగలు తీస్తుంది కదా, ఆ నగలు తీసేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట అనన్య. తర్వాత ఇటు ఆనంద వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు చక్కగా పాపిడి తీసుకొని జడ వేసుకుని వస్తుంది. ఎంతైనా ఆడపిల్లకి జడ వేస్తేనే అందం అని చెప్పి సత్పండు అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాం అక్క అని చెప్పి ఇటు దర్శన్ వాళ్ళ చెల్లి అలాగే ఆనంద బయలుదేరతారు. మరోపక్క ఇటు శరణ్య వాళ్ళ ఇంటికి మెరుగు పెట్టడానికి సేటు వస్తాడనమాట. ఇక హాల్లో గీత వాళ్ళ అమ్మ కూర్చుని ఉంటుందన్నమాట. ఇక కాఫీ తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తూ ఉంటుంది గీత. అదే టైంకి సేట్ లోపలికి వచ్చి అనన్య బేటీ అనన్య బేటీ అని చెప్పి అంటూ ఉంటే ఎవరండి మీరు అని చెప్పి గీత అంటుంది. అనన్య పిలిచారండి, అదే మెరుగులు పెట్టించాలి కదా బంగారానికి అని చెప్పి అనగానే అప్పుడే అక్కడికి హాల్లోకి కాంచన అలాగే ఇటు అనన్య విశ్వనాథం వస్తారనమాట. ఇప్పుడు అనన్య అంటుంది, చెప్పాను కదమ్మా నగలు మెరుగు పెట్టించడానికి అనగానే ఓ ఓకే ఈయనేనా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు విశ్వనాథం అంటారు, ఇప్పుడు నగలు మెరుగు పెట్టించడం ఇదంతా అవసరమా అనగానే అవసరమే లే అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ఇక సరే అండి అయితే నగలు తీసుకురామ్మా అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఇక లోపలికి వెళ్ళి అన్ని నగలు తీసుకొస్తూ ఉంటుందన్నమాట గీత. ఇక ఇటు కాంచన అటు అనన్య మొహమొహలు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.